SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ వ్యూహం అంతు చిక్కడం లేదు. రానున్న ఎన్నికల్లో ఆయన్ను పక్కన పెట్టి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని అభ్యర్థిగా నియమిస్తూ వైకాపా అధిష్టానం ప్రకటన చేసింది. దీంతో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇప్పటికే ఎన్నికల ప్రచారానికి తెరతీశారు. అధికారిక కార్యక్రమాలకు సైతం ఆయన మాతృమూర్తి ప్రకాశం జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మతో కలిసి పాల్గొంటున్నారు. దర్శి నియోజకవర్గంలో ఇప్పటి వరకు మద్దిశెట్టి అనుచరులుగా ఉన్న పలువురు నాయకులను కలిసి వచ్చే ఎన్నికల్లో తనకు మద్దతుగా నిలవాల్సిందిగా కోరుతున్నారు. కానీ ప్రస్తుత ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ను మాత్రం కనీసం మర్యాదపూర్వకంగానైనా కలవలేదు. దర్శి వైకాపా ఇన్ఛార్జిగా మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ప్రకటించడంతో అసంతృప్తికి గురైన ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ వైకాపా అధిష్టానంతో చర్చలు జరుపుతున్నారు. కనీసం తనకు ఒంగోలు ఎంపీగా పోటీ చేసే అవకాశం కల్పించాలని కోరుతున్నట్లు సమాచారం. అది కుదరకపోతే ఉమ్మడి ప్రకాశం జిల్లాలోని పర్చూరు నియోజకవర్గంలోనైనా అవకాశం కల్పించాలని ఆశిస్తున్నట్లు తెలుస్తోంది. ఇదే సమయంలో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలతోనూ చర్చలు జరుపుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఆ రెండు పార్టీల్లో ఏదో ఒక పార్టీలో చేరి దర్శి నియోజకవర్గ ఉమ్మడి అభ్యర్థిగా పోటీ చేయాలనే ఉద్దేశంతో ఉన్నట్లు ఆయన అనుచరుల మధ్య చర్చ నడుస్తుంది. కానీ రోజులు గడుస్తున్నా ఎమ్మెల్యే మద్దిశెట్టి వైపు నుంచి ఎలాంటి ప్రకటన రాకపోవడంతో ఇటీవల వరకు ఆయన అనుచరులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ఆయన వ్యూహమేంటో అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు. ఇప్పటికే ఆయన వర్గంలోని కొందరు మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత దర్శి వైకాపా ఇన్ఛార్జ్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి చెంతన చేరారు. ఇంకా ఆలస్యమైతే మిగిలిన వారు సైతం తెలుగుదేశం, జనసేన లేదా బూచేపల్లి వర్గంలో చేరే అవకాశం ఉందని పలువురు పేర్కొంటున్నారు. ఈ క్రమంలోనే గత నెలలో కనిగిరి నియోజకవర్గంలోని ఆయన స్వగ్రామం లక్ష్మీ నరసాపురంలో తన అనుచరులతో ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేశారు. కానీ అందుకు ఏర్పాట్లు జరుగుతున్న సమయంలోనే ఆయనకు తాడేపల్లి క్యాంపు కార్యాలయం నుంచి ఫోన్ రావడంతో మద్దిశెట్టి వేణుగోపాల్ అక్కడికి బయలుదేరి వెళ్లారు. దీంతో ఆయన సోదరులు మద్దిశెట్టి శ్రీధర్, రవీంద్ర అనుచరులతో సమావేశం నిర్వహించారు. కానీ ఆ రోజు భవిష్యత్తు కార్యాచరణపై ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఎమ్మెల్యే మద్దిశెట్టి అందుబాటులో లేనందున మరోసారి దర్శి నియోజకవర్గంలో సమావేశం నిర్వహించి అనుచరులతో భేటీ అవుతారని మద్దిశెట్టి శ్రీధర్ తెలిపారు. ఆ మాట ప్రకారమే తాజాగా జనవరి 31వ తేదీన దర్శిలోని తన స్వగృహంలో ఆయన అనుచరులతో ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ముండ్లమూరు మండలంలోని శంకరాపురం నుంచి సుమారు 70 కార్లతో భారీ ర్యాలీగా తన ఇంటికి చేరుకున్నారు. అనుచరులతో భేటీ అయిన ఎమ్మెల్యే మద్దిశెట్టి మాట్లాడుతూ అధిష్టానంపై ఇంకా నమ్మకం ఉందని పేర్కొన్నారు. ఒంగోలు ఎంపీ సీటు విషయంలో తన పేరు పరిశీలనలో ఉన్నట్లు తెలిపారు. ఎన్నికల వరకు తానే ఎమ్మెల్యేనని, పోలీసు, రెవెన్యూ అధికారులు తన వారికి సహకరించాలని సూచించారు. తన మద్దతుదారులపై తప్పుడు కేసులు పెట్టడం, బిల్లులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేయడం తగదన్నారు. దర్శి నియోజకవర్గ ప్రజలకు ఎల్లప్పుడూ అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. మరికొద్ది రోజుల్లో ఏ విషయమో నాయకులకు, కార్యకర్తలకు తెలియజేస్తానని చెప్పారు. ఎమ్మెల్యే మద్దిశెట్టి ప్రసంగిస్తున్న సమయంలోనే ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయం నుంచి ఫోన్ రావడంతో హుటాహుటిన బయలుదేరి వెళ్లినట్లు విశ్వసనీయ సమాచారం. ఎలాంటి స్పష్టత లేకుండా సమావేశం ముగియడంతో మద్దిశెట్టి వర్గీయుల్లో అయోమయం నెలకొంది. ఆయన వ్యూహమేంటో అంతుపట్టడం లేదని వారు చర్చించుకుంటున్నారు. కానీ ఆయన సోదరులతో మాట్లాడిన కొంతమంది అంతరంగికులు మాత్రం తెలుగుదేశం, జనసేన ఏదో ఒక పార్టీలో చేరి పోటీలో ఉండాలని సూచించినట్లు సమాచారం. దీనికి ఆయన సోదరులు స్పందిస్తూ మరో 2 రోజుల్లో నిర్ణయం తీసుకుందామని చెప్పినట్లు తెలుస్తుంది. ఇంట్లో ఉన్న వైకాపా జెండాలు, టోపీల లాంటి ప్రచార సామాగ్రి సైతం తొలగించినట్లు సమాచారం. అదే రోజు రాత్రి ప్రకాశం జిల్లా వైకాపా రీజనల్ కోఆర్డినేటర్గా చంద్రగిరి ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని నియమిస్తున్నట్లు వైకాపా అధిష్టానం ప్రకటన విడుదల చేసింది. దీంతో ఒంగోలు ఎంపీ సీటును సైతం త్వరలో ఆయనకే ఇవ్వనున్నట్లు తెలుస్తుంది. ఈ రాజకీయ సమీకరణాల నేపథ్యంలో ఎమ్మెల్యే మద్దిశెట్టి ఆశించిన ఒంగోలు లోక్సభ సీటు కూడా ఆయనకు ఇచ్చే అవకాశం లేనట్లు స్పష్టమవుతుంది. ఈ క్రమంలో ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే ఉత్కంఠ ప్రస్తుతం దర్శి నియోజకవర్గ ప్రజల్లో నెలకొంది. వైకాపాలోనే కొనసాగుతారా, లేక తెలుగుదేశం, జనసేన పార్టీల్లో ఏదో ఒక పార్టీలో చేరి ఉమ్మడి అభ్యర్థిగా పోటీలో ఉంటారా, లేదా ఈ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంటారా అనే ప్రశ్నలు తలెత్తాయి. ఏది ఏమైనా ఎమ్మెల్యే మద్దిశెట్టి వ్యూహమేంటో తెలియాలంటే మరికొన్ని రోజులు వేచి చూడక తప్పదు.
మనుషులంటే మరి అలాంటిది వాళ్ళని వదలలేదు నేను. మీకు తెలుసు 2009లో జరిగిన పరిణామాలు, ఎలక్షన్ టైంలో జరిగినటువంటి గొడవలు, 128 మంది మీద కేసులు పెడితే వాళ్ళందరినీ కూడా తొలగించి వాళ్ళ కోసం నేను అప్పుడే ఉన్నాను. ఇప్పుడైతే దర్శి మనుషుల కోసం, దర్శి ప్రజల కోసం నేను ఇంకా ముందుకెళ్ళడానికి కూడా సిద్ధంగా ఉన్నాను. వాళ్ళని వదిలేదు లేదు, వాళ్ళని కాపాడుకుంటానని చెప్పి కూడా మీకు అందరికీ కూడా నేను చెప్తూ ఉన్నాను. పదవి ఉన్నా లేకపోయినా ఏదైనా సరే నేను మీతోనే ఉంటానని చెప్పి కూడా నేను మీ అందరికి కూడా మరొకసారి మాటిస్తూ, మరొకసారి ఇలాంటి జరుగుతున్నటువంటి పరిస్థితులు బాగాలేవు, ఇది పెద్దలు కూడా గమనించాలి. పార్టీ పెద్దలు కూడా చొరవ తీసుకుని ఏం జరుగుతుంది దర్శిలో అని చెప్పి కూడా వాళ్ళు కూడా విశ్లేషించుకొని ఏం చేయాలి, చేస్తే బాగుంటుందని చెప్పి కూడా మీరు తెలియజేయాలని చెప్పి మీ అందరి మూలంగా వాళ్ళకు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంతవరకు నేను కామ్గా ఉన్నాను, కానీ ఇప్పుడు నా మనుషుల కోసం వాళ్ళని ఇబ్బంది పెడుతూ ఉంటే సహించలేక ఇవాళ ఈ 15 రోజులు దాదాపు నెల అయింది రాక దర్శికి ఇక్కడికి ఎందుకు వచ్చానంటే కూడా నా మనుషులు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు పార్టీ వాళ్ళు, వాళ్ళు నాకు ఓటేశారు, వాళ్ళు పార్టీ కోసం పనిచేశారు కాబట్టి వాళ్ళ కోసం నేను ఉన్నానని చెప్పి మళ్ళీ ఇంకొకసారి గట్టిగా చెప్పడం కోసం కూడా రావడం జరిగింది. నేను వేరే వాళ్ళ పనుల్లో నేను ఇన్వాల్వ్ అయ్యేవాడిని కాదు. నాకు ఇచ్చిన పదవిని, నాకు ఇచ్చిన బాధ్యతను నిర్వహించేవాడిని కానీ నేను ఎప్పుడు వేరే వాళ్ళ దగ్గర పోయేసి నేను వాళ్ళకి ఎగనెస్ట్గా ఎప్పుడు చేయలేదు, ఇంతవరకు కూడా చేయలేదు. కానీ ఇవాళ ఎందుకు చేస్తున్నారు, ఇవాళ ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే నన్ను నమ్ముకున్న వాళ్ళకి నష్టం జరుగుతుంది, అది మంచి పద్ధతి కాదని చెప్పడం కోసం మరి ఇవాళ అందరినీ కూడా నాకు కలవడం జరుగుతూ ఉంది. తప్పకుండా మరొకసారి వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తూ 2019లో దాదాపు 40,000 ఓట్ల మెజారిటీతో మీరందరూ వేసి ఇంకెప్పుడు చరిత్రలో జరగదు, దర్శిలో 40,000 మెజారిటీ అనేది ఇంకెప్పుడు కూడా ముందు ఎప్పుడు రాదు. ఇది ఒక చరిత్ర కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ తప్పకుండా దర్శి ప్రజల కోసం ఉంటాను, వాళ్ళ బాగోగులు నా బాగోగులు చూస్తూ ఏ పొజిషన్లో ఉన్నా, పదవి ఉన్నా లేకపోతే మీరు నా మనుషులు, నా కుటుంబ మనుషులు అని చెప్పి కూడా చెప్తూ మరొకసారి వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.